ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనక ఆ మనుషుడు గొప్పవాడాయెను. ఆది కాండము 26వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఒక మనిషి ఉన్నతమైన స్థానములో ఉండాలి అంటే, కుటుంబముతో కలిసి ఆనందించాలి అంటే, సకల సంపదలతో ఏ అనారోగ్యము లేకుండా జీవించాలి అంటే దేవుని యొక్క ఆశీర్వాదము వారికి తప్పక కావాలి. ఆయన ఆశీర్వాదము లేకుండా గొప్ప స్థితిలో ఉండడము అసాధ్యము. మరి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు అనుకొనుచుండవచ్చు, దేవుని ఎరుగని వారు బాగానే సంపాదిస్తున్నారు కదా అని. అవును, నిజమే, వారు సంపాదిస్తున్నారు. కానీ వారి యొక్క సంపదన చెల్లుపడిన సంచిలో వేసే ధనము వలె ఉంటుంది. వస్తాయి, అదే విధముగా వారికి తెలియకుండానే ఖర్చయిపోతాయి. కానీ సర్వశక్తిమంతుడైన దేవుని ఆశీర్వాదముతో, ఆయన దయతో మనము సంపాదించినవి తరతరముల వరకు నిలబడతాయి. మన పిల్లల పిల్లలు కూడా వాటిని బట్టి సంతోషిస్తారు, వాటి ఫలాలను పొందుకుంటారు. పరిశుద్ధ లేఖనములు సెలవిస్తున్నాయి, భక్తిహీనులు తమ ధనమును ఇతరుల కొరకు కూడబెడతారని. అంటే వారు సంపాదించేది ఏది వారికి సంతృప్తినివ్వదు. ఈ లోకములో ఎవరైనా గొప్ప స్థితిలో ఉంటారా, ధనవంతులుగా మారుతారా అనే అవకాశము ఇస్తే వద్దు అనేవారు ఎవరు ఉండరు. అందరూ మంచి స్థానములో ఎటువంటి లోటు లేకుండా జీవించాలని కోరుకుంటారు. అయితే ప్రియులారా, మరి మనము గొప్ప స్థితిలో ఉండాలని ఆశపడితే మనకు దేవుని యొక్క ఆశీర్వాదం అనేది తప్పక కావాలి. ఈ రాత్రి చదవబడిన లేఖన భాగంలోని మాటలు ఎవరి గురించి చెప్పబడినవి అంటే, అబ్రహాము కుమారుడైన ఇస్సాకును గురించి వాక్యము సెలవిస్తుంది. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరమున నూరంతల ఫలమును పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. ఇస్సాకును దేవుడు బహుగా ఆశీర్వదించాడనే విషయము ఈ యొక్క లేఖనాలలో మనము చదివినప్పుడు మనకు సుస్పష్టముగా అర్థమవుతాయి. అసలు ఇస్సాకును దేవుడు ఈ విధముగా ఎందుకు ఆశీర్వదించాడని మనము చూస్తే, ఇస్సాకు అతను ఉంటున్నటువంటి దేశములో కరువు వచ్చినందువలన తన భార్య అయినటువంటి రిబ్కాను తీసుకొని ఐగుప్తుకు వెళ్దాము అని అనుకున్నాడు. అప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై ఇలా అంటాడు, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను అన్న వచనము ప్రకారము దేవుడు చెప్పాడు కదా అని ఇస్సాకు ఫిలిష్తీయులు ఉండే గెరారు అనే దేశమందు నివసించడానికి వెళ్ళాడు. మొదట ఇస్సాకు ఆ దేశానికి వచ్చినప్పుడు కట్టుబట్టలతో వచ్చాడు. చేతిలో చిల్లి గవ్వలేదు. కనీసం ఎవరైనా తెలిసిన వారు ఉన్నారా అంటే అది కూడా లేదు. ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియ సహోదరి సహోదరులారా, ఇస్సాకు ఉన్న పరిస్థితిలో ఈ రాత్రి జీవాక్యము వింటున్న మీరే ఉంటే ఎవరు తెలియని ప్రాంతానికి ఏ ఆధారము లేకుండా వెళ్ళమని అంటే వెళ్తారా? నిజానికి మాట్లాడుకుంటే అంత త్వరగా వెళ్ళడానికి ఎవరు ఒప్పుకోరు. అక్కడ ఎవరు తెలియదు కదా, అక్కడ మనుషులు ఎలాంటి వారో, చేతిలో ఏమీ లేదు, ఎలా తినాలి, ఎక్కడ ఉండాలి అనే ఆలోచనలు మన మనసులోనికి వస్తాయి. కానీ ఇస్సాకు మాత్రము ఇవేవి ఆలోచన చేయలేదు. దేవుడు చెప్పింది శిరస వహించాడు. ఆయన వెళ్ళమన్నాడు కదా, నేను వెళతాను, ఆయన్నే అన్ని చూసుకుంటాడని అనుకున్నాడు. అందుకే దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడు. ఇస్సాకును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడనంటే అతనికి ఉన్నవి చూసి ప్రక్కన వారికి అసూయ కలిగింది. వాక్యములో వ్రాయబడి ఉంది, అతని గొర్రెల ఆస్తియు గొడ్లాస్తియు దాసుల గొప్ప సమూహము కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి అని అన్న వచనము ప్రకారము ఫిలిష్తీయులు అనుకుంటున్నారు, వీడిది దేశము కాదు, ఈ ఊరు కాదు, ఈ భాష కాదు, ఎక్కడి నుండో వచ్చి ఇంతగా సంపాదించుకుంటున్నాడు ఏంట్రా అని వారందరూ అసూయపడ్డారు. విత్తనాలు వేసి పండిస్తే పండిందంతా 100% ప్రతిఫలము పొందుకుంటూ ఉంటున్నాడు. ఏ పని చేసినా కలిసి వస్తుంది. కారణము, ఇస్సాకు దేవుని యొక్క మాట విన్నాడు. దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వింటున్న నీవు చేస్తున్న పనిలో నీకు ఆశీర్వాదము కావాలనంటే, నీవు నీ కుటుంబము అన్యుల మధ్య గొప్ప స్థానములో ఉండాలి అనంటే, నీ శత్రువులు నీ ఎదుగుదలను చూసి అసూయపడాలనంటే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా దేవుడు నీతో చెప్పింది చేయాలి. కొందరు విశ్వాసులుగా ఉన్నప్పటికీ దేవుని ఆశీర్వాదాలు మాత్రము పొందుకోలేరు. దానికి కారణం వారి సొంతముగా వారు ఆలోచించడం, దేవుని యొక్క మాటను తృణీకరించడం. ఇస్సాకు మొదటగా ఐగుప్తు వెళ్దామనుకున్నాడు. కానీ దేవుడు చెప్పాడు, నేను చూపించిన దేశానికి వెళ్ళమని. దేవుని యొక్క మాటను వినకుండా ఐగుప్తుకు ఒకవేళ వెళ్ళి ఉంటే ఆశీర్వదింపబడేవాడు కాదుగాని దేవుని యొక్క మాటకు తలయొగ్గి ఆయన చెప్పిన విధముగా నడుచుకున్నాడు. కాబట్టే దేవుడు గొప్ప స్థానములో ఇస్సాకును నిలబెట్టాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా దేవుని యొక్క వాక్యానుసారముగా నడుచుకుంటే, ఆయన ఏదైతే వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడో ఈ విధముగా నీవు కూడా జీవించగలిగితే నీవు కూడా తప్పక దేవుడిచ్చే ఆశీర్వాదములను పొందుకుంటావు. నువ్వే పని చేసినా, ఏ ప్రయత్నము చేసినా, నువ్వేది కోరుకున్నా దేవుడు నీకు తప్పక విజయమును ఇస్తాడు. నిన్ను నిందించేవారే, నిన్ను అవమానపరిచిన వారే నిన్ను చూసి అసూయపడేలా చేస్తాడు. నీవు నీ కుటుంబం ఒక గొప్ప స్థితిలో జీవించే భాగ్యము దేవుడు తప్పక ఇస్తాడు. కాబట్టి ఈ రాత్రి దేవుని యొక్క మాటను తృణీకరింపక ఆయన వాక్యానుసారముగా జీవిస్తూ ఆశీర్వాదాన్ని పొందుకో. దేవుడు విన్న వాక్యాన్ని మన జీవితాలలో, మన హృదయాలలో ఫలింపజేయలాగున, మనల్ని దీవించలాగున విన్న వాక్యమును బట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కృపగలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి అద్భుతమైన రీతిగా మీరు మాతో మాట్లాడారు నాయన. అయ్యా, ఇస్సాకు మీ యొక్క మాటకు లోబడి మరి తాను ఏ దేశమైతే వెళతానని అనుకున్నాడో ఆ దేశానికి వెళ్లకుండా తండ్రి మీ యొక్క మాటను బట్టి తనున్నటువంటి ప్రాంతంలోనే తాను నివసించాలి అనుకున్నప్పుడు మీ మాటకు విధేయత చూపినప్పుడు తనని మీరు ఆశీర్వదించి ఈరోజు వాక్యము ద్వారా తనను మీరు ఆశీర్వదించారని ఈ రాత్రి మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో బలపరిచారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, మాట వినుట శ్రేష్టం అంటున్నావు. అవును తండ్రి, మీ యొక్క మాట వింటే ప్రభువా మాకు ఆశీర్వాదమని, ఏ పని చేసినా ఫలించే వారముగా ఉంటామని వాక్యము ద్వారా స్పష్టముగా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను మీరు ధైర్యపరచండి. వారికున్న సమస్యను చూసి, వారికున్న బలహీనతను చూసి, వారికున్న కష్టాలను చూసి, వారికున్న శ్రమలను చూసి ప్రభువా వారు కృంగిపోకుండా మీ యొక్క మాట వినేవారిగా, మీ యొక్క ధైర్యాన్ని పొందుకునే వారముగా విశ్వాసముతో నడుచులాగున తండ్రి మీరే సహాయము దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. వారికి పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి గర్భఫలములు లేక కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ దారి కానరాక అయా ఆవేదనతో ఎంతమంది బిడ్డలైతే రాత్రి ఉన్నారో వారందరి జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారములను తొలగించి బిడ్డలను శాంతి సమాధానాలతో నింపమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో, అనానుకూల స్థలాల్లో ఉండి అయా వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాల్లో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు అయా మారు మనస్సు పొంది మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, వృద్ధాప్యంలో వచ్చే ప్రతి విధమైనటువంటి అనారోగ్యాల నుంచి బిడ్డలను లేవనెత్తి అయా ఒంటరిగా ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక ఎంతమంది కృంగిన స్థితిలో ఉన్నారో వారందరికీ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు కన్నీరు కారుస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డని జ్ఞాపకము చేసుకుని తనకు విధించబడిన మరణ శిక్ష నుంచి బిడ్డను తప్పించి బిడ్డను సంతోషముగా క్షేమముగా తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనిచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ అయ్యా మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతిదీ సమృద్ధికరముగా బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.